హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome back to Madhurivenkykitchen. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ, వీటిని మురుకులు అని పిలుస్తుంటారు. ఇవి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను 2 కేజీల బియ్యానికి అర కేజీ శనగపప్పు, పావు కేజీ మినపప్పు, పావు కేజీ సగ్గుబియ్యం వేసి మిల్లులో పట్టించానండి. ఇందులో అర టీ స్పూన్ పసుపు, 3 చెంచాల కారం, మీరు రుచికి సరిపడా అయినా వేసుకోవచ్చండి. 1 టీ స్పూన్ వామ, 1 కప్పు నువ్వులు, జీలకర్ర రెండు కలిపి తీసుకున్నానండి. ఇందులో ఉప్పు తగినంత, రుచికి సరిపడా తీసుకోవచ్చండి. ఇవన్నీ కలిసే విధంగా పిండిని బాగా కలుపుకోవాలండి. తర్వాత నీళ్లను వేడి చేసి బాగా మరిగించి అందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు, 2 టీ స్పూన్ల ఆయిల్ వేసి పిండిలో కలుపుతున్నానండి. మెత్తగా కాకుండా పొడి పొడిగా మనం దీన్ని పిండిని కలుపుకోవాలండి. పిండిలో ఒకేసారి కాకుండా చూసుకుంటూ వాటర్ వేసుకోవాలండి.
ఇలా మెత్తగా కాకుండా పొడిలా ఉండే విధంగా చూసుకోవాలండి. వేరే వెడల్పాటి గిన్నెలో కొద్ది కొద్దిగా తీసుకుంటూ నీళ్లు వేసుకుంటూ మనం పిండిని కలుపుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా చూసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు మురుకుల పావు తీసుకొని అందులో కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటున్నానండి.
ఇక్కడ చూపించే విధంగా పిండిని వేసుకొని పేపర్పై రౌండ్గా చుట్టుతున్నానండి. ఇలా 5-6 చుట్టిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి కడాయి తీసుకొని అందులో 1.5 కేజీ ఆయిల్ వేసుకున్నానండి. ఇక్కడ ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్కటిగా వేసుకుంటూ 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలండి. 2-3 నిమిషాలు వేగాక మరొక వైపుకు తిప్పుకొని గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మనం వేయించుకోవాలండి.
ఉంటా నేను చెప్తలేను.
ఇలా వేగాక మనం తీసేసుకోవాలండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.